లార్డ్ ఆదికాండము ముప్పై నాలుగో అధ్యాయము పదో వచనాన్ని చూసుకుందాం. ఈ దేశము మీ ఎదుటనున్నది, ఇందులో మీరు నివసించి వ్యాపారం చేసి ఆస్తి సంపాదించుకునుడని చెప్పెను. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. షెకెము అనే ఊరిలో హమోరు అనే ఒక పెద్ద మనిషి యాకోబుతో చెప్తా ఉన్నాడు, అయ్యా ఈ దేశము మీ ఎదుట ఉన్నది, ఇందులో మీరు నివసించండి, వ్యాపారం చేసుకోండి, ఆస్తి సంపాదించుకోండి, అభివృద్ధి పొందండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగునుగాక. మనము అభివృద్ధి పొందాలి అన్నది దేవుని చిత్తము. మంచి ఐశ్వర్యం కలిగి మరి ఉన్నత స్థితిలో ఉండాలి, తలగా ఉండాలి అన్నది దేవుని చిత్తం. ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరిని దేవుడు ఆ విధంగా దీవించునుగాక. ఇక్కడ పూర్తి యొక్క విషయాలు మనము గ్రహిస్తే యాకోబు మరి లాబాను తన మామ దగ్గర నుంచి పారి మండి వెళ్ళిపోయి ముందుకు వెళ్తా ఉన్నాడు. మధ్యలో ఏశావు తన అన్నతో సమాధాన పడ్డాడు. మరి ఇంకా ముందుకు వెళ్తూ షెకెము అనే ఊరికి వచ్చినాడు. అక్కడ అతను నివసిస్తున్నప్పుడు యాకోబుకు పన్నెండు మంది సంతానం ఉన్నారు, మగపిల్లలు. ఒక కూతురుంది, ఆమె పేరు దీనా. ఈమె తన ఫ్రెండ్స్ ఎంబరి మరి అక్కడ ఉన్న కొంతమంది ఆ అమ్మాయిలతో కలిసి ఎక్కడ చూడ్డానికి, ఆ ప్రాంతాన్ని చూడ్డానికి ముందుకెళ్ళింది. అక్కడ ఒక చెడ్డ కార్యం జరిగింది. హమోరు కుమారుడైన షెకెము ఈ అమ్మాయిని చెరిపినాడు. మరి ఈమె మీద ఇష్టంతో ఈమెనే పెళ్లి చేసుకుంటాను అని యాకోబుతో వారి కుటుంబీకులతో చెప్తా ఉన్నాడు. మరి ఇక్కడ మీరు ఉండి వ్యాపారం చేసుకొని కూడా అభివృద్ధి పొందొచ్చు అన్న ఒక ఆ ఒక మంచి సలహాను కూడా వాళ్ళు ఇస్తా ఉన్నారు. కానీ ఇక్కడ జరిగిన విషయం బట్టి ఈ యొక్క యాకోబు కుమారులు ఉగ్రులై మరి కోపం తెచ్చుకొని మరి ఆ యొక్క ఊరిని నాశనం చేసినారు. అక్కడున్న పురుషులను చాలా మందిని చంపినారు అన్న విషయాన్ని కూడా మనము గ్రహిస్తున్నాం. ఇక్కడ ఉండండి, అభివృద్ధి పొందండి అంటున్నారు, కానీ అక్కడ వాళ్ళు సాధారణంగా రాలేదు, తమ కుమ కూతురికి చేసినారు అన్యాయం, దీనాకు అన్యాయం జరిగింది. అయితే ఈ సందర్భంలో మరి అతను వివాహం చేసుకుంటాను అంటున్నాడు కదా, మరి యాకోబు దాని విషయంలో ఇంకా ఆలోచన చేయకముందే కుమారులు తొందరపడినారు. జీవితంలో తొందరపాటు అనేది చాలా నష్టాన్ని ఇస్తుంది. ఒకవేళ కుమారులు తొందరపాటు కలిగి ఉండకపోయినట్లయితే మరి దీనా జీవితం బాగుపడేది. వాళ్ళు కూడా సున్నతి చేసుకున్నారు కాబట్టి వారు కూడా మరి ఈ జనాంగంలో కలిసేవారు. మరి చేతికొచ్చిన ఆ యొక్క ఆ ఆఫర్ని, చేతికొచ్చిన అవకాశాన్ని కుమారులు కోపంతో పాడు చేసినారు. ఈ సందర్భంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మరి దేవుడు ఈ ద్వారానన్నా, ఈ యొక్క మార్గం ద్వారా యాకోబును అభివృద్ధి పరుస్తున్నాడేమో, ఆ దేశంలో గొప్పవానిగా చేస్తున్నాడేమో అనుకున్న సమయంలో మరి యాకోబు కుమారులు లేవి, షిమ్యోను ఈ విధంగా కార్యం చేయడం మనం చూస్తా ఉన్నాం. యాకోబు కూడా అంతంలో లేవిని, షిమ్యోను వారి ఉగ్రతను బట్టి వారిని ఆ కొన్ని ఆ మాటలు వారిని అన్నట్లు కూడా మనం చూస్తా ఉన్నాం. వారి తర్వాత వచ్చిన యూదాకు మాత్రము సంపూర్ణమైన ఆశీర్వాదము దొరికింది కదండి. కోపము అది కీడుకే కారణము కదండి. దేవుడిచ్చే ఆశీర్వాదము మనం తీసుకునే వారిగా ఉండాలి. తొందరపాటు నిర్ణయాలు అనేది వద్దు అన్నది ఈ విషయంలో మనం గ్రహించవచ్చు. మరి ఆడపిల్ల మరి తాను తగిన జాగ్రత్తలు కలిగి ఉండాలి, కానీ ఆ ఊరు చూసొస్తానని దూర ప్రాంతం వెళ్ళడం వల్ల ఒక నష్టము, హాని జరిగింది. ఈ విషయాలన్నీ గ్రహించి యాకోబు ప్రార్థనలో దేవునికే తన జీవితాన్ని అప్పజెప్పినాడు తప్పితే తొందరపాటు కలిగి లేడు. తన కుమారులు తొందరపాటు పడ్డారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ ఈ దేశంలో మీరుండండి, అభివృద్ధి పొందండి, ఆస్తులు సంపాదించుకోండి అన్న చక్కటి అవకాశాన్ని ఇచ్చినప్పుడు యాకోబు కుమారులు దాన్ని చెరిపేసినారు. ప్రభా, జీవితంలో మీరిచ్చే అవకాశాలను ఉపయోగించుకొని అభివృద్ధి పొందే కృపనివ్వండి. కోపాన్ని, ఉగ్రతను మాలో నుండి తీసేయండి. సమాధానం కలిగి జీవించే కృపను మాకు ఇవ్వమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు ఈ యొక్క వాగ్దానము వీడియో మీకు వస్తూ ఉంటుంది. ప్రతిరోజు వచ్చే వీడియోని మీరు చూడండి. ఇతరులకు కూడా ఒక టెన్ మెంబర్స్ కన్నా మీరు ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరతలు ఏమన్నా ఉంటే నాకు ఫోన్ చేయండి, నేను మీకోసము ప్రార్థన చేస్తాను. మరి ప్రతిరోజు ఫోన్ కాన్ఫరెన్స్, వాట్సాప్ కాల్లో కూడా ప్రార్థన జరుగుతుంది. మరి మీరు కూడా అందులో జాయిన్ అయ్యి మరి ఆ లైవ్లో వాక్యం వినొచ్చు. నేను మీకోసం ప్రార్థన చేస్తాను. ఆ కాన్ఫరెన్స్లో కూడా ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, మళ్ళీ రాత్రి తొమ్మిది గంటలకు టూ టైమ్స్ ఉంది. మీరు అందులో జాయిన్ అవ్వచ్చు. వివరాలకై నాకు ఫోన్ చేయండి, నేను మీకు తెలియజేస్తాను. కింద కనిపిస్తున్న ఈ నంబర్కి double eight zero one eight double two triple seven ఈ నంబర్కి ఫోన్ చేసినట్లయితే నేను మీకోసం ప్రార్థన చేస్తాను. మరి కాన్ఫరెన్స్ వివరాలు కూడా మీరు కనుక్కోవచ్చు. మరి ప్రతిరోజు ఈ వీడియో మీకు వస్తూ ఉంది, ఇతరులకు మీరు షేర్ చేయండి. మళ్ళీ తిరిగి రేపు ఉదయం కొత్త వీడియోతో కలుసుకుందాము. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడే ఉండును గాక. ఆమేన్. God bless you.